అమ్మ నమస్తే అమ్మ, పేరేంటి మేడం?
చెప్పండి. నమస్తే అండి, శైలజ అండి.
శైలజ్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది. చెప్పండి మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు, ముగ్గురు అయితే బరాబర్ పోటీలో ఉన్నారు. మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ?
మేము కిషన్ రెడ్డి అనుకుంటున్నామండి.
కిషన్ రెడ్డి ఎందుకు మేడం?
మేము బాగా అభిమానులం అండి.
కిషన్ రెడ్డి అభిమానులా మీరు? అంటే చిరంజీవి మెగాస్టారా లేకపోతే అది ఏమంటారు కదా హీరో?
ఆయన బాగా చేస్తున్నాడు కదండి మోడీ.
మోడీ తాత అభిమానులు.
ఇదేంటి అంటే ఒక హీరోకు అభిమానులు ఉంటారు, నేనే షాక్ అవుతున్నా ఇక్కడ వచ్చేసరికి.
చెప్పండి. మేము పార్లమెంట్ మెంబర్స్కి కూడా ఉంటామండి, అంతే కదండి.
అంటే మీరు పార్లమెంట్ మెంబర్స్ కూడా అభిమానులు ఉంటారా?
అంతే అండి.
వామ్మో దేవుడా. ఓకే మేడం, పద్మారావు గారు మంచి వ్యక్తే కదా ఇక్కడ, పద్మారావు కావచ్చు, మరి అదే కాకుండా దానం నాగ,
మాకు ఎక్కువ కిషన్ రెడ్డి గారు అంటే కొంచెం అభిమానం ఎక్కువ, అంతే.
అంతే అంటారా?
ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా.
అంతే అంతే కరెక్టే. మీకు మిమ్మల్ని తప్పనట్లేదు మేడం. ఇప్పుడు ఏంటంటే మీరు పార్టీని చూసి అభిమానిస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి అభిమానిస్తున్నారా?
కిషన్ రెడ్డిని చూసే మెయిన్, నెక్స్ట్ పార్టీ Modi కూడా,
ఓ ఇట్రా కెమెరా మ్యాన్ ఇట్రా, ఏమన్నారు ఫస్ట్ చెప్పండి.
Modi గారిని కూడా బట్టి ఫస్ట్ కిషన్ రెడ్డిని పెట్టండి, అంతే.
ఫస్ట్ కిషన్ రెడ్డి, సెకండ్ Modi గారు.
Modi గారిని.
వామ్మ ఓకే సార్, ఇక్కడైతే కిషన్ రెడ్డి చెప్తున్నా మేడం.
మీరు ఎందుకు వామ్మో వామ్మో అంటున్నారు? మీరు Modi గారికి అగ్నెస్టా ఏంటి కొంపతీసి?
అగ్నెస్ట్ అని కాదు మేడం, మీడియా డిపార్ట్మెంట్ నాది. ఏంటంటే మీరు, నేను ఏమంటున్నానంటే వామ్మ అని కాదు, అభిమానులు కూడా ఉంటారా అని అంటున్నా ఒక రాజకీయ నాయకునికి.
ఎందుకు ఉండరు? అఫ్ కోర్స్ ఉంటారు. ఆంధ్రాలో జగన్కి లేరా? ఇట్లానే ఇక్కడ కూడా
మాకు తెలియదు కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పినంత వరకు కొందరు ఏమంటారంటే పలానా పార్టీ వస్తుంది డైరెక్ట్ చెప్పేస్తారు, కానీ అభిమాని అని ఇంత దర్జాగా చెప్తున్నారంటే మీరు చాలా గ్రేట్.
అంతేనా? ఓకే, thank you అండి.
సరే మేడం, ఇక్కడైతే బీజేపీ వస్తుంది, మరి సెంటర్లో ఏది వస్తుంది?
సెంటర్లో కూడా బీజేపీ వస్తుందండి.
సెంటర్లో కూడా బీజేపీ వస్తుందా?
బీజేపీ వస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మీకు బస్సులు ఫ్రీ చేసి మేడం కాంగ్రెస్కి అన్యాయం చేస్తున్నారు మీరు.
అయ్యో అట్లేం లేదండి, రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఇష్టమే, అట్లేం కాదు. మీరు ఏమన్నారు? సెంట్రల్లో ఏది వస్తుంది అన్నారు, బీజేపీ వస్తుంది.
బీజేపీ రావాలని ఉంది.
ఏది వస్తుందమ్మా
సెంట్రల్ అయితే బీజేపీ రావాలని కోరిక.
సెంటర్లో? ఇక్కడ కిషన్ రెడ్డి గారు నాకు సిస్టర్ చెప్పారు, మీరు ఇక్కడ ఎవరు?
మేము కూడా ఇక్కడ కిషన్ రెడ్డి
కిషన్ రెడ్డి గారు వస్తారు కన్ఫామ్ అంటారా?
కన్ఫామ్.
సరే, కిషన్ రెడ్డికి మీ అభిమానంతో మేడం, అభిమానులు కిషన్ రెడ్డికి పోటీగా ఎవరు ఉంటారు ఇక్కడ ధీటుగా? ఆయనకు పోటీ ఏ పార్టీ ఉంటుంది ఇక్కడ? కాంగ్రెసా బీఆర్ఎస్?
నెక్స్ట్ కాంగ్రెస్
అంటే ఇక్కడ పోటీ సికింద్రాబాద్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అంటారా?
అంతే అండి, అంతే. బీఆర్ఎస్ పోయింది కదా, బీఆర్ఎస్ పోయింది కదా,
మేడం ఏంది పాప ఆయన కేసీఆర్ ఒక మహానుభావుడు, ఉద్యమకారుడు, ఆయన అలాంటి వ్యక్తికి ఇప్పుడు పోయిందని చెప్తున్నారు. మరి ఆయనకు దొబ్బేసి ఈరోజు కాంగ్రెస్ గెలిచినట్టు, మరి సెంటర్లో కూడా మోడీని తీసేసి రాహుల్ గాంధీ రావచ్చా?
ఛాన్సే లేదండి, ఛాన్సే లేదు, అంతే.
అంతే అంటారా?
ఇండియా డెవలప్మెంట్ కావాలంటే మోడీ రావాలి next.
Okay okay madam, okay okay madam, okay thank you.
Thank you అండి.